పాడరే ఓంకార లలితాదేవికి ముడి బియ్యం పోయరే.
అందరికీ నమస్కారం అండి. నిన్న మునిసిపల్ వాళ్ళ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా బతుకమ్మ ఉత్సవాలు బాగా జరిగాయండి. మా పక్కనే ఈజీఎస్ స్కూలు గ్రౌండ్లో చాలా బాగా జరిగాయి. ఒక్కొక్కళ్ళు పెద్ద పెద్ద బతుకమ్మల్ని అలంకరించి తీసుకొచ్చారు. మీతో అవన్నీ నేను షేర్ చేసుకుంటున్నాను. బతుకమ్మల్లో ఏ ఏ పూలు అమరుస్తున్నారో విశాలాక్షి గారు కూడా ఇందులో చక్కగా వివరించారు. మీతో ఆ వీడియో కూడా షేర్ చేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకూడదు. ఇక వెళ్ళిపోదాం వీడియోలోకి. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. మా గుడిలోనే తయారు చేశారండి బతుకమ్మల్ని.
బతుకమ్మల ఏర్పాట్ల కోసం అందరినీను ఇలా వీడియో తీసి వాళ్ళ చేత చేయించాలని ఇలా వీడియో తీస్తున్నాము. ఇదిగో చూసారా, పువ్వులన్నీను కన్నుల పండుగలా ఉన్నాయి. అందులో గులాబీలు ఉన్నాయి ఆవిడ చేతిలో. ఇక్కడ రెండు రకాల బంతులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా చక్కగా చేస్తున్నారు. ఇదిగో ఇది తప్పకుండా పెడతారు. మనం సీతమ్మవారి జడ అంటాం, వీళ్ళేమో పట్టుకుచ్చు పూలు అంటారు వీటిని. అలా పెట్టి వీళ్ళందరూ చేస్తున్నారు.
చూశారు కదా విశాలాక్షి గారు ఎంత చక్కగా వివరించారు పూలు ఏమేం పూలు అమరుస్తున్నారు. ఇక నేను ఈ వీడియోని యాజ్ it ఈజ్గా పెడుతున్నానండి.
ఇలా దండలన్నీ గుచ్చేసి
అది అది ఎల్లో ఎల్లో. ఏట్లోని ఇది పెడదామా?
ఇక్కడ మీకు కనిపిస్తున్న బతుకమ్మ, తర్వాత నాట్యం చేసే బతుకమ్మ, అదిగో చూసారా? రమణీమణులు చక్కగా బొమ్మలు అమర్చి ఎంత బాగా తయారు చేశారు. ఇవి రెండు స్వప్న గారండి, స్వప్న వెంకటరెడ్డి గారు తయారు చేశారు. చాలా బాగున్నాయి కదండి. ఆటపాటలతో చాలా బాగా గడిచిందండి. చాలా పెద్ద బతుకమ్మ చేశారు చూసారా?
పాడరే ఓంకార లలితాదేవికి ముడి బియ్యం పోయరే నగుమోము నారాయణునికి.
ఇదండి మా కాలనీ బతుకమ్మ వేడుకలు. నచ్చాయా? నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ Padmini Potturi.